హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రెండు రకాల ఇడ్లీ రెసిపీస్ని చూపించబోతున్నాను. మనం ఇడ్లీని ప్రిపేర్ చేయాలి అంటే కనుక చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. అలా కాకుండా పదే పది నిమిషాల్లో ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఓట్స్ ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు ఓట్స్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఓట్స్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఓట్స్ కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే ఊరికే మాడిపోతాయి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న ఓట్స్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లోకి ఒక కప్పు ఓట్స్కి హాఫ్ కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి, ఉప్మా రవ్వను వేసుకొని ఈ ఉప్మా రవ్వను కూడా ఒక నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సూజీ రవ్వని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ఓట్స్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తని పౌడర్లా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా సూజీ రవ్వలోకి వేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి హాఫ్ కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగు, ఒక రెండు మూడు క్యారెట్లని ఇలా తురుముకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఇడ్లీ పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా అదే కన్సిస్టెన్సీతో పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను సోడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా సోడా ఉప్పు వేసుకోవటం వల్ల ఇడ్లీలు స్పాంజీగా వస్తాయి. ఒక పది నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోండి. సోడా ఉప్పు అంతా కలిపిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లలోకి ఇడ్లీని వేసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మనం ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ పాత్రలోకి పెట్టుకోవాలి. స్టవ్ మీద మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఇడ్లీని కుక్ చేసుకోవాలి. ఇడ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అవుతుందండి. ఇలా ఇడ్లీ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇడ్లీ కుక్ అయిపోతే మాత్రం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేడి కొంచెం తగ్గిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లలో నుంచి ఇడ్లీని తీసేసుకొని వేడివేడిగా ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ, హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ ఓట్స్ ఇడ్లీ. అప్పటికప్పుడు మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇప్పుడు మనం ఓట్స్ ఇడ్లీని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ సూజీ రవ్వ ఇడ్లీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఈ ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌలు ఉప్మా రవ్వను వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ అనేది ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసి ఈ ఉప్మా రవ్వని వేరే బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒక రెండు మూడు క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. మనం పుల్లటి పెరుగును వేసుకోవటం వల్ల ఇడ్లీ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. నేను ఇందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఇడ్లీ టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఈ క్యారెట్, పోపు దినుసులు అంతా రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక రవ్వని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ రవ్వ నానే లోపల మనం ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చట్నీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌలు పల్లీలను వేసుకోవాలి. గ్యాసు లో ఫ్లేమ్లో పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని ఎప్పుడైనా కానీ మనం గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు మొత్తం బాగా ఫ్రై అయ్యాక గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి కంప్లీట్గా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలను వేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను టమాటా చట్నీని వేసుకోవాలి. ఇలా టమాటా చట్నీని వేసుకోవటం వల్ల చట్నీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా చట్నీ కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పల్లీల్ని ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకుంటే కనుక చట్నీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ చట్నీలోకి పోపును వేసుకోవాలండి. కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఈ చట్నీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి పచ్చిమిర్చి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. టమాటా చట్నీ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక రెండు టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. మనం ఇడ్లీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఆ విధంగా ఉండాలి. ఇడ్లీ వేయడం కోసం ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఒకసారి వాటిని కడుక్కొని పిండిని ఈ ప్లేట్లోకి వేసుకోవాలి.
కొంచెం కొంచెం.
నెక్స్ట్ స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు వాటర్ని వేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఇడ్లీ ప్లేట్ని ఇందులో
ఇందులో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇడ్లీని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇడ్లీ పాత్ర మూత తీసుకొని ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇడ్లీ ఉడికితే కనుక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలోంచి ఇడ్లీ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆరనివ్వాలి. నెక్స్ట్ ఇలా ఇడ్లీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అప్పటికప్పుడు ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీని మనం ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీతో మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఇలా ఇన్స్టెంట్ ఇడ్లీని ట్రై చేస్తారు కదా, అలా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.